ఉద్యోగాలేవి అనే మెయిన్ టైటిల్తో న్యూస్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, విద్య, ఉద్యోగ సమాచారము మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్స్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, బాబు వచ్చినా జాబు రాలేదు, 5 ఏళ్ల పాటు సర్కారు మౌనం, చివరి దశలో ప్రకటనల హడావిడి, నిలిచిపోయిన రాత పరీక్షలు, నిరుద్యోగుల ఆందోళన అనే మెయిన్ టైటిల్తో న్యూస్ అయితే రావడం జరిగింది. పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చకపోవచ్చు, మీ మిత్రులకు లేదా వాళ్ళ మిత్రులకైనా నచ్చుతుంది. కావున ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకైతే షేర్ చేయండి. చూడండి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం నెలకొంది. దాదాపు 5 ఏళ్ల పాటు టీడీపీ ప్రభుత్వం మౌనంగా ఉండి చివరి దశలో ఉద్యోగాలకు ప్రకటనలు ఇవ్వడంతో అవి నిలిచిపోయాయి. ఎన్నికల కారణంగా వాటి పరీక్షలు, భర్తీ ప్రక్రియ పూర్తవలేదు. చంద్రబాబు మోసపూరిత విధానాలపై నిరుద్యోగ యువత ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గత ఎన్నికల సమయంలో బాబు వస్తే జాబు నినాదంతో నిరుద్యోగ యువతను టీడీపీ అధినేత చంద్రబాబు ఆకట్టుకున్నారు. అయినా అధికారంలోకి వచ్చాక ఉద్యోగాల భర్తీలో తీవ్ర నిర్లక్ష్యం చూపారనే విమర్శలున్నాయి. ఏప్రిల్ ఏపీలో 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉండగా ఎన్నికలకు 3 ఏళ్ల ముందు అతి తక్కువ పోస్టులతో వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేశారు. వాటికి వేలాది మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసినా పరీక్షలు పూర్తవలేదు. ఏపీపీఎస్సీ ద్వారా ఆర్భటంగా ప్రకటించిన నోటిఫికేషన్లన్నీ పరీక్షల నిర్వహణ దశలో ఉన్నాయి. ఈలోగా ఎన్నికల షెడ్యూల్తో వాటి తేదీల్లో భారీగా మార్పులు చేర్పులు చేపట్టారు. దీంతో సీరియస్గా సిద్ధమవుతున్న అభ్యర్థులు అసౌకర్యానికి గురయ్యారు. ఈ ఉద్యోగాలను ఎప్పటికి భర్తీ చేస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. 5 ఏళ్ల నుంచి నోటిఫికేషన్లు విడుదల చేయకుండా ఎన్నికలకు ముందు ప్రభుత్వం ప్రకటించి నిరుద్యోగ యువతను మోసగించిందనే విమర్శలున్నాయి. 5 ఏళ్ల టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏపీపీఎస్సీ ద్వారా 2 నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఇందులో 2016 నోటిఫికేషన్కు చెందిన కొన్ని పోస్టులు న్యాయపరమైన చిక్కులతో నిలిచిపోయాయి. గత ఏడాది చివరిలో వరుస వారీగా group-1, 2తో పాటు వివిధ విభాగాల నుంచి దాదాపు 17,000కు పైగా పోస్టుల భర్తీకి రాష్ట్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. 32 విభాగాల పరీక్షలకు ఎన్నికల ఎఫెక్ట్. ఏపీపీఎస్సీ ప్రకటించిన 32 విభాగాల ఉద్యోగాలకు పరీక్షల ప్రక్రియ పూర్తవలేదు. రాష్ట్రంలో ఎన్నికల కారణంగా వాటి పరీక్షల తేదీల్లో మార్పులు చేర్పులు చేపట్టారు. ఫారెస్ట్ ఆఫీసర్ల ప్రిలిమ్స్ పరీక్షా తేదీని ఖరారు చేయలేదు. Group 1, group 2, panchayat secretary, junior లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లకు పరీక్షలు నిర్వహించలేదు. ఎన్నికల కారణంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేశారు. ఇటీవల విడుదల చేసిన హార్టికల్చర్ ఆఫీసర్ల నోటిఫికేషన్ను వివిధ సాంకేతిక కారణాలు చూపుతూ ఏపీపీఎస్సీ రద్దు చేసింది. వాటికి దరఖాస్తు చేసిన వేలాది మంది అభ్యర్థులకు ఫీజు వాపసు ఇవ్వలేదు. పోలీస్, పాఠశాల విద్యాశాఖ పరిధిలో నిర్వహించిన ఉద్యోగాలు పెండింగ్లోనే ఉన్నాయి. కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియ పూర్తవలేదు. డిఎస్సి 2018 ఫలితాలు విడుదలైన మెరిట్ జాబితాను రూపొందించలేదు. రాష్ట్రంలో 23,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అందులో 7,000కు పైగా పోస్టులకే పరీక్షలు నిర్వహించారు. వాటి భర్తీ ప్రక్రియ పూర్తవలేదు. సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ పరిధిలోని వివిధ కేటగిరీలకు చెందిన 750 పోస్టులను ఇటీవల దరఖాస్తులు స్వీకరించారు. అభ్యర్థుల నుంచి 500 చొప్పున ఫీజులు వసూలు చేశారు. ఇంతవరకు పరీక్షల షెడ్యూల్ను ఖరారు చేయలేదు. ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీలో 1100 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రకటించి వాటికి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ఏడాదికో డిఎస్సిని అమలు చేయలేదు. ఎంతో కాలం నుంచి ఖాళీగా ఉన్న గ్రంథాలయ పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టలేదు. Social welfare, tribal welfare, BC వెల్ఫేర్లో contract పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగాలను క్రమబద్ధీకరించలేదు. బాబు వస్తే జాబు వస్తుందని నమ్మిన నిరుద్యోగులకు చుక్కెదురైంది. ఫ్రెండ్స్, ఈ సమాచారం అనేది ప్రతి ఒక్క నిరుద్యోగికి తెలుసుకోవాల్సిన సమాచారము కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోను లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి.